ఇదిగోండి ప్రాక్టీస్కి అయితే మేము వచ్చినాక మన ఈ ఆర్టిస్ట్ అంటే ఎవరంటే మన నరేష్ ఉంది కదా.
వస్తావా? వద్దులే.
Dance practice.
Hello అండి, అందరికీ నమస్కారం, welcome. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
ఒక మంచి ఇళ్ల స్థలం కొనుక్కోవాలనుకుంటే మంచి జెన్యున్గా ఉన్న పర్సన్ దగ్గర కొనుక్కోవాలి. జెన్యున్గా లీగల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయా లేదా చూసుకొని కొనుక్కోవాలి. ఎందుకంటే అలాంటి స్థలం భూమి మీద పెట్టినప్పుడు ఆ డబ్బు ఖచ్చితంగా రిటర్న్ అవుతుంది, అది కూడా బంగారు బాటలా మారుతుంది, అది కూడా జెన్యున్ ప్లేసెస్ కొనుక్కున్నట్టయితే. సో అట్లాంటిది అట్లాంటి ప్లేస్ అండి Sri City two phase four గురించి మేము మాట్లాడుతున్నాము. శ్రీ సిటీ టూ చాలా నమ్మకమైన ప్రాజెక్ట్ అండి, ఇవి చాలా చోట్ల ఉన్నాయి. సో ఇప్పుడు మనకి వరంగల్ క్రాస్ రోడ్ దగ్గర కూడా, అంటే మనకి ఆర్ఎంపల్ దగ్గరలో కూడా ఉంది శ్రీ సిటీ ప్రైడ్. అక్కడ కానీ Sri City two two Wyra రోడ్లో ఉన్న
Wyra road కొత్త కలెక్టర్ ఆఫీస్కి two point five kilometres distance ఉందన్నమాట ఇది.
అండ్ ఎస్ అండ్ అలాగే లగ్జరీ కమ్యూనిటీస్ ఉన్నాయి. అలాగే మనకి నియర్ ఇంటర్నేషనల్ స్కూల్గా schools కూడా ఉన్నాయి.
International schools
అండ్ ఇంకోటి వంద ఎకరాల్లో ఉంది ఈ ప్రాజెక్ట్ మొత్తం వంద ఎకరాలండి. అలాగే దాంట్లో పది ఎకరాలు park ఉంది, మంచి క్లబ్ హౌస్ కూడా ఉంది.
park,
అండ్ అలాగే ఇవి ఇది వచ్చేసి approve
D T C P approval with RERA, D T C P and RERA approval అనమాట.
yes అండి
ఇది thirty five years link documents కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ప్రొవైడ్ చేస్తారు. Ten years
ten years maintenance కూడా వాళ్ళు ఇస్తారు. అలాగే ఇప్పుడు తీసుకుంటే ప్లాట్స్ క్లబ్ హౌస్ మెంబర్షిప్ కూడా ఫ్రీ అనమాట, టెన్ ఇయర్స్.
ఎస్ అండ్ అలాగే ఇంకోటి ఇది మనకి డాంబర్ రోడ్లన్నీ కూడా వచ్చేసాయి, లోపల కరెంట్ వచ్చేసింది, వాటర్ వచ్చేసాయి, డ్రైనేజ్ డ్రైనేజ్ అంతా కూడా అయిపోయింది.
డ్రైనేజ్ కనెక్షన్ కూడా అయిపోయింది,
ఆల్రెడీ వెనకాల ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఆల్రెడీ అటుపక్క కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, ఆల్రెడీ దీంట్లో ఉంటున్నారు కూడా.
ఉంటున్న స్టే చేస్తున్నారు.
అంటే ఖమ్మంలో ఉన్న వాళ్ళకైతే దాదాపుగా తెలుసు, ఎక్కడి నుంచో చూసే వాళ్ళకి ఈ వీడియో తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. అలాగే చాలా మంచి ప్రైస్లో మనకి తగ్గ బడ్జెట్లో ఇంత మంచి లగ్జరీ ప్లేసెస్ అయితే కొనుక్కోవాలనుకుంటే డెఫినెట్గా మీరు ఇక్కడికి రావచ్చండి. అండ్ అలాగే ఇక్కడ మంచి విల్లా ప్లానింగ్స్ అయితే ఉన్నాయి. మనకి విల్లాస్ కట్టుకునే వాళ్ళకి చాలా మంచి విల్లా ప్లానింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో దీని గురించి ఇంకా క్లియర్గా డీటెయిల్స్గా కనుక్కోవాలనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము వాళ్ళది, వాళ్ళకి కాల్ చేయండి. టీమ్ మహర్షి గారు వాళ్ళకి, వాళ్ళ దగ్గర మీరు ఖచ్చితంగా జెన్యున్ పర్సన్ అండి వేణునాథ్ గారు. మీరు ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు, వాళ్ళ ఛానల్ కూడా మీరు గమనించవచ్చు. మీరు క్లియర్గా ఒకసారి ఇంకా క్లియర్గా కనుక్కొని ఆయనతో మాట్లాడేసి డెఫినెట్గా ఇక్కడైతే ఒక ప్లేస్ అయితే తీసుకోండి. భవిష్యత్తులో బంగారు బాట అవుతుంది. ప్రజెంట్ కొన్న రెండు మూడు రోజులకి ఆ రేట్ ఇంక్రో అదేంటి పెరుగుతూ ఉందన్నమాట.
అలాగే ఇక్కడ మనకి బ్యాంక్స్ మన ఖాళీ ప్లాట్స్ కూడా లోన్ ఇస్తున్నారు ఇక్కడ. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక మనకి చాలా ప్లస్ పాయింట్, ఎందుకంటే ఖాళీ ప్లేస్ కి ఎక్కడ లోన్ ఇవ్వరు మామూలుగా, కానీ త్రీ బ్యాంక్స్ వచ్చేసి ఇక్కడ మనకి లోన్ అప్రూవ్ చేస్తున్నారు.
అవును,
అలాగే మనం చాలా జెన్యున్ అని అర్థం.
సో లోన్ అప్రూవ్ చేస్తున్నారంటేనే అది జెన్యున్ అని అర్థం.
అలాగే ఇల్లు కట్టుకోవచ్చు, లేదా మనం ఖాళీ ప్లేస్ కొనుక్కుందాం అన్న ఇన్వెస్ట్ పరంగా కూడా చేసుకోవచ్చు. అవి మనకి ఫ్యూచర్ లో చాలా మంచి ఇంక్రీజ్ అవుతుంది అనమాట.
Yes, so Sri City two phase ఫోర్లో కొన్ని ప్లేస్ కొన్ని మాత్రమే ఉన్నాయి, అన్నీ అయిపోయాయండి.
ఒకసారి అయితే ఆలోచించండి. ఫోర్లో
సో త్వరపడండి. అండ్ అలాగే ముందు ముందు శ్రీ సిటీ టూవి చాలా చాలా ప్రాజెక్ట్స్ అయితే రాబోతున్నాయి శ్రీ సిటీ వాళ్ళవి. అండ్ అలాగే మన టీమ్ మహర్షి వాళ్ళు కూడా మంచి మంచి ప్రాజెక్ట్ గురించి మీకు అయితే చెప్తారు. అండ్ అలాగే ఈ శ్రీ సిటీ టూ వైరా రోడ్డుకి వెళ్ళి మనం వెళ్ వైరా రోడ్ కదండి, దీని బ్యాక్ సైడ్ కూడా
లింక్ రోడ్స్ ఉన్నవి. హైదరాబాద్ టు వైజాగ్, మన ఖమ్మం టు హైదరాబాదు, విజయవాడ ఇవన్నీ కూడా మనకి మంచి ఇంటర్నేషనల్ అదే మన హైవేలు వస్తున్నాయి అనమాట.
రాజమండ్రి ఎస్
ఓవరాల్ వస్తున్నాయి. అది అంటే ఇవి వెనకాలే ఈ బ్యాక్ సైడే వస్తున్నాయి మనకి దగ్గరలోనే హైవేలు కూడా.
ఎస్ శ్రీ సిటీలో లోపలికి వచ్చిన తర్వాత ఫేజ్ ఫోర్ దగ్గర దాని బ్యాక్ సైడ్ వస్తున్నాయి.
బ్యాక్ సైడ్ రోడ్స్ వస్తున్నాయి.
అండ్ అలాగే ఇటు పక్క ఒక లేక్ ఉంటుందండి, మంచి లేక్ వ్యూ కూడా ఉంది. బ్యూ తొందరగా వచ్చిన వాళ్ళకి మంచి బ్యూటిఫుల్ వ్యూ ఉన్న ప్లేసెస్ అయితే తీసుకోవచ్చు అనమాట.
ప్లేస్ తీసుకోవచ్చు.
అండ్ అలాగే మర్చిపోకండి, ఇక్కడ మనకి దగ్గరలో కలెక్టర్ ఆఫీస్ రెండు రెండున్నర కిలోమీటర్లే, ఇంటర్నేషనల్ స్కూల్స్, లగ్జరీ కమ్యూనిటీస్ దగ్గరలో ఇంత మంచి ప్రైస్లో ఖచ్చితంగా మీకు వస్తుందండి.
స్కూల్స్ ఉన్నాయి,
డెఫినెట్గా కొనుక్కోవచ్చు. అలాగే క్లబ్ మెంబర్ ఇప్పుడు కొనుక్కుంటే క్లబ్ మెంబర్షిప్ కూడా టెన్ ఇయర్స్ రావటం, టెన్ ఇయర్స్ మెయింటెనెన్స్ వాళ్ళే చేయటము, అలాగే thirty five years link documents మీకు ఇవ్వడము.
ఫ్రీ చేయడము,
అండ్ అలాగే ఇంతకంటే ఇంకా మనకి కావాల్సింది ఇంకేమని చెప్పండి. అలాగే మంచి లోన్స్ కూడా రావటము స్థలానికి. సో ఒకసారి ఆలోచించండి, ఆలోచించి ఎక్కువ టైం తీసుకోకండి.
స్థలానికి లోన్.
ఎక్కువసేపు ఆగితే రేట్లు పెరిగిపోతాయి కాబట్టి దయచేసి అలా వద్దు. కొన్న తర్వాత ఆగాలి, ఆగ ఆగి కొనకూడదు ఇంత ఎప్పుడైనా సరే జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నాను అనమాట. So thank you so much అండి. కంపల్సరీగా డిస్క్రిప్షన్లో ఉన్న వాళ్ళ నెంబర్కి
కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ ఏం కావాలన్నా వాళ్ళు మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎస్ టీమ్ మహర్షి వేణునాథ్ గారు the best person అండి, వెరీ జెన్యున్ పర్సన్.
మీరైతే ఒకసారి వాళ్ళు వచ్చేసి విజిటింగ్ చేయండి. ఎస్,
వాళ్ళ టీం కూడా సూపర్ టీమ్ అసలు వాళ్ళు.
మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎస్, అలాగే మీకు మీరు ఇంకెక్కడ ప్లేసెస్ చూడాలనుకుంటున్నారు, స్థలాలు కావాలనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఖమ్మంలోనే కాకుండా ఇంకెక్కడైనా వాళ్ళ వాళ్ళ ఉన్న ప్రాజెక్టులు
ఎస్, వాళ్ళకి కాల్ చేసి కూడా అడగచ్చు, కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయచ్చు. ఓకేనా? కామెంట్ పెట్టలేని వాళ్ళు వాళ్ళకి ఫోన్ నెంబర్ కాల్ చేసి కూడా మీకు ఎక్కడ కావాలో అడగండి,
మీరైతే ఒకసారి వచ్చేసి విజిట్ చేయండి ఇక్కడ ఫస్ట్ మన శ్రీ అంటే మన దగ్గర కానీ ఇంకా వేరే దగ్గర ఎక్కడ ఉన్నా సరే,
విజిట్ చేయండి. సిసిటీ టూ ప్రై సిసిటీ టూలో మేము ఉన్నాం, వైరా రోడ్లో.
అంటే వేరే కంట్రీస్లో ఉన్నా కూడా మీరేం దానికి ఎందుకు అవసరం లేదు, తీసుకోవచ్చు.
అవును,
ఆ కాల్ చేయొచ్చు. మీరు మీ వాళ్ళని ఎవరైనా పంపించో లేకపోతే వీడియో కాల్ చేసి కూడా వాళ్ళు చూపిస్తారు.
ఎస్ చూపిస్తారు.
మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు.
మీకు సంబంధించిన లాయర్స్ వాళ్ళు పంపించేసి కూడా మీరు డాక్యుమెంట్స్ అన్ని కూడా కరెక్ట్గా చూసుకోవచ్చు.
లీగల్గా అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా
ఓకేనండి. జెన్యున్గా ఉన్న వాటికే మేము మేము చెప్తామండి. ఆ జెన్యున్గా ఉన్న పర్సనే మన వేణునాథ్ గారు.
వేణు గారు?
వేణునాథ్ గారు the best person. ఆయన లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్కరికి మంచి స్థలం కొనుక్కొని వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండాలి మనకి, అప్పుడే మన భవిష్యత్తులో ఎదుగుతామని. సో మంచి పర్సన్కి మంచి జరుగుతుందని సో మా వంతుగా మేము చేస్తున్నాము. మీరు కూడా ఖచ్చితంగా మంచి ప్రాజెక్ట్ని మిస్ చేసుకోకండి,
అంటే మీకు ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి.
షేర్ చేయండి please.
Thank you.
Okay, and అలాగే మీరు వరంగల్ క్రాస్ రోడ్ వైపు వెళ్తే వరంగల్ క్రాస్ రోడ్ నుంచి Warangal highway road highway C
Warangal highway Sri City Pride ఉంటుంది. మన ఖమ్మం నుంచి వరంగల్ హైవేలో ఆరెంపల్ దగ్గర శ్రీ సిటీ ప్రైడ్ అనమాట, పక్కనే ఉంటుంది ఇది. అక్కడ కూడా కావాలంటే కూడా మీరు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి రోడ్ పక్కనే.
హైవే పక్కనే ఉంటుంది అనమాట. అండ్ ఇది మాత్రం వైరా రోడ్ పెద్ద వెంచర్ అండి, హండ్రెడ్ ఎకరాస్లో.
Hundred acres.
మళ్ళీ అలాగే టెన్ టెన్ ఎకరాస్లో పార్క్, క్లబ్ హౌస్ ఆల్రెడీ ఉంటున్నారు కూడా జనం. So thank you so much అండి, త్వరపడండి.
Thank you, thank you. ఇదిగోండి ప్రాక్టీస్కి అయితే మేము వచ్చినాక మన ఈ ఆర్టిస్ట్ అంటే ఎవరంటే మన నరేష్ ఉంది కదా,
నువ్వు వస్తావా?
వస్తున్నాను
వద్దులే,
మళ్ళీ వస్తే అయిపోయింది. కామెడీ బాగా చేస్తాడు, ఎందుకంటే జబర్దస్త్ కదా, మన బా భాస్కర్ టీంలో చేస్తూ ఉంటాడు.
ఆన్ చేయలే, ఇంకా ఆన్ చేయలే.
మొన్న శవం లాగా చేసిండు, చచ్చిపోయిన శవం క్యారెక్టర్. ఎందుకు చేసేది అట్లా? బాగా చేసిండు.
కెమెరాలో రాదు,
ఎంత బాగా ఆన్ చేసే ఉంది, వీడియో వస్తుంది చూడండి, వీడియో రావట్లేదా?
వస్తుంది.
రావట్లేదంటే ఓ ఇదేంది?
ఆయన దగ్గర ఒక ప్రూఫ్ ఉంది.
ఓహో, మీ ఫోన్లో ఆన్ చేస్తే ఇది ఇక్కడికి వస్తుంది ఏంది? ఇదేంది? మన నరేష్ ఉంది కదా, నరేష్ వాళ్ళ ఫాదర్ అయినా యాక్చువల్గా ఎక్కువ కనిపించాడు, పెద్ద స్క్రీన్ మీద కనిపిస్తాడు.
పెద్ద పెద్ద ఈవెంట్లలో కనిపిస్తుంది.
ఈవెంట్స్ లేకపోతే జబర్దస్త్
కొంచెం శ్యామ్ ప్రసాద్ గారు ఆయనతో డీలింగ్స్.
ఇట్లా వస్తుంది కానీ ఇట్లా వస్తుంది, ఇది రావాలి, బ్లాక్ రావాలి.
అన్నీ ఒకలాగా రావన్నా, ఒక్కొక్క ఫోన్ ఒకలాగా ఉంటుంది. ఇది ఐఫోన్ ఇట్లా వస్తుంది, నా ఫోన్లో వేరే వస్తుంది.
ఏమంటే మీరు మోసం చేస్తున్నారు, మీరు మోసం చేయదు.
ఓ అసలు నమ్మట్లేదు నేను ఆన్ చేసిందంటే. ఆయన ఫోన్లో చూపిస్తాను, వీడియో ఆన్ చేస్తే ఇలా రావాలంట. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వస్తుంది. అయితే మనం ఉప్పల్లో మంచి ఇల్లు కట్టారు, బాగా కష్టపడతారు ఈయన కూడా.
ఎక్కడ స్టెప్పులు వచ్చి చూసుకొని వస్తాయి మీరు వీడియో
ఎందుకంటే నరేష్ని ఎక్కడున్నా సరే, ఎక్కడ షూటింగ్ అయినా సరే, ఎంత దూరం అయినా సరే, మొన్నటిదాకా ఇంకా టూ వీలర్ మీద వచ్చారు.
మేము ఒక్కసారి కూడా లేదు వాళ్ళు, మేము చక్క టక్క టక్క చూసారా కనపడుతుందమ్మా, నాకు పాటించారు మీరు.
ఇప్పుడైతే కొంచెం కార్ తీసుకున్నారు అనుకోండి. టూ వీలర్ మీద ఎండలో అయినా వానలో అయినా తడుచుకుంటూ ఎన్నిసార్లు వచ్చారు కదా మీరు చలికి. అట్లనే నరేష్ కూడా వాళ్ళ నాన్నని చాలా బాగా చూసుకుంటాడు. నేను ఎప్పుడు అదే అంట, ఎంత ఇదైనా సరే వాళ్ళ నాన్నని కానీ వాళ్ళ అమ్మని కానీ వాళ్ళ తమ్ముని కానీ చాలా బాగా చూసుకుంటాడు. అంటే ఆ అబ్బాయి వయసుకు కానీ ఆ వయసుకు తగ్గ కష్టపడతాడు. చూసుకోవడం కూడా అంత మంచిగా చూసుకుంటాడు. ఇప్పుడు వాళ్ళ తమ్ముని అమెరికా కూడా పంపించిందంట, జాబ్ అక్కడ చదువు అయిపోయింది, జాబ్కి అక్కడ అమెరికా పంపించిందంట పాపం. ఇప్పుడు ఆ అబ్బాయి కూడా కొంచెం బాగానే సెటిల్డ్. కానీ నరేష్ మాత్రం బాగా కష్టపడతాడు, చాలా బాగా కష్టపడతాడు అసలుకి. మా సాంగ్స్ వస్తున్నాయి, మళ్ళీ నాకు కాపీ రైట్స్ పడతాయి. ఓకే, ఇప్పుడు సాంగ్ ఆగిపోయింది, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాము. కానీ చాలా బాగా చూసుకుంటాడు. వాళ్ళ నాన్న కూడా చాలా బాగా చూసుకుంటాడు నరేష్. ఎక్కడున్నా సరే, ఎంత షూటింగ్ బిజీలో ఉన్నా, నాన్న టిఫిన్ చేసివా, అన్నం తిన్నావా కదా, ఎక్కడున్నా సరే ఫోన్ చేయడం, అక్కడ కనపడకపోతే ఫోన్ చేస్తాడు, లేదంటే మాత్రం ఖచ్చితంగా కూర్చో కూర్చోడు కూర్చోండి కూర్చో కూర్చో అంటాడు. భలే ఉంటాడు. ఎక్కడున్నా చలికాలమైనా వర్షాకాలమైనా ఎండాకాలమైనా బండి మీద తీసుకొచ్చేటప్పుడు. ఇప్పుడు కొంచెం కార్ తీసుకున్నారు కాబట్టి కొంచెం పర్లేదు. ఇప్పుడు ఎక్కడికి వచ్చినా మాకు తుక్కు కూడా పోయినా మంచి కార్లో, వాళ్ళు ఉప్పలు కాబట్టి మీకు దగ్గరే కదా, దగ్గర దగ్గరనే.
ఒక దగ్గర
ఈ త్వరలో నరేష్ పెళ్ళి కూడా చేద్దాం అనుకుంటున్నారు మరి అని అన్నాడు నాతో మొన్న అన్నావు కదా, సంబంధాలు కూడా చూడమన్నాడు, చూస్తా అని చెప్పిన.
అన్న అన్న
త్వరలో మనం చూద్దాం నరేష్కి మ్యారేజ్, ఎవరు ఎవరు వస్తారో ఏందో, ఎట్లాంటి అమ్మాయి వస్తారు అంటే అమ్మాయి అమ్మాయి అంటే అమ్మాయి మంచిగా ఉండాలని చెప్పి, అంటే ఆ గుణం మంచిదే చాలు అన్నాడు. అంటే ఇదేమి అవసరం లేదు, ఏమొద్దు, చదువు ఎక్కువ చదువు లేకపోయినా పర్లేదు, ఎట్లున్నా ఏం కాదు, కానీ మంచి గుణమే ఉండాలి, మంచి చూసుకోవాలి, ఇది వాళ్ళది అదనమాట.
కట్నాలు ఇలా ఏమంటారు, అమ్మాయి మంచి చాలు.
చూద్దాం ఎవరు వస్తారో ఏందో నరేష్కి. ఓకే, ఇదనమాట. అనుకోకుండా మేము ఈరోజు ప్రాక్టీస్లో కలిసినాము. అసలు ఎప్పుడు మా మాట్లాడాలంటే మాట్లాడాలంటే వీడియోలో మేము డైరెక్ట్గా మేము ఫుల్ మాట్లాడుకుంటాం. ఫస్ట్ టైం వాళ్ళ నాన్నగారు రావడం అనమాట. నరేష్ ఏమో ప్రాక్టీస్లో ఉన్నాడు, డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఓకేనా, thank you. ఇప్పుడు ఏమమ్మా మన నేహంత్ గారు వాళ్ళ మదరు, మీకు అందరూ తెలుసు కదా, మన వీడియోలో చాలాసార్లు చూసే ఉంటారు. కాకపోతే ఈమె కొంచెం ఒంట్లో ఒంట్లో బాగాలేదు, చాలా కష్టపడుతుంది,
మనసు కష్టపడుతుంది.
ఏంటో వాగి వాగి నా గొంతంత ఎండిపోయిందండి.
ఏదో తక్కువైందన్న నిన్న. ఏంటంటే
తక్కువైంది అనకూడదు, అది ఏదో అనుకుంటుంది.
అది నాకు గుర్తు రావట్లేదు, ఏదో మీరు ఫోన్లో అన్నారు మాకేదో తక్కువైందండి అని,
ఏ- ఏదో తక్కువైంది.
ఏదో తక్కువైందండి, నేను నీరసంగా ఉన్నాను చేసింది.
అన్ని నాటే గొంతు పట్టిస్తాను.
చన్నీళ్ళు రాతే గొంతు పడేసిందా?
ఆ,
వాటర్ తక్కువైనాయి అంట వాళ్ళ ఇంట్లో,
మణికొండకి వాటర్ కష్టం.
వాటర్ కష్టాలు వచ్చినాయి అంటే అప్పుడే మణికొండలో.
ఉమ్.
అంటే కొండలు కదా మరి వాటర్.
అంతే, తవ్వి తవ్వి తీస్తున్నాం ఇప్పుడే.
ఓకే, మన ఇంకెవరు ఉన్నారు? ఎవరు లోపలికి వెళ్ళారు? రిత్విక ఉంది కదా, పటాసు రిత్విక, వాళ్ళ అమ్మ కూడా ఉంది ఇప్పటిదాకా, అది లోపలికి వెళ్ళింది అనమాట. మళ్ళీ కంటిన్యూ చేద్దాం మన వీడియో.
ప్రాక్టీస్ చేయాలా? ఇగో ఇది కాస్ట్యూమ్. దీని మీద డ్యాన్స్ చేస్తే
కనిపించదు, నేను కూడా అదే చెప్పిన, పైకి కొట్టమని చెప్పేసిన నేను.
చెప్పేసి
మరి మరి డ్యాన్సర్లే కనిపిస్తుంది మనకి.
అంటే ఎట్లా పైకి?
వాళ్ళు మలిచి కుడతారంట, ఫోల్డ్ చేసి, అక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తా అన్నారు. మరి మనది స్టెప్స్ కనిపించావు కదా.